ST జాబితాలోకి ఇతర కులస్తులను చేరిస్తే అడ్డుకుంటామని గోర్ బంజారా నాయకులు హెచ్చరించారు. ఇప్పటికే అభివృద్ధిలో ముందున్న ఇతర కులాలను ST జాబితాలోకి చేర్చరాదని తెలిపారు. ఈ అంశంపై కర్నూలులో గోర్ బంజారా జేఏసీ నాయకులు సమావేశం నిర్వహించారు. గిరిజనులు దుర్భర జీవితం గడుపుతున్నారని, తండాలలో ఇప్పటికీ సరైన వస్తువులు లేవని గోర్ బంజారా రాష్ట్ర నాయకులు కైలాష్ నాయక్ తెలిపారు. గిరిజన విద్యార్థులకు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇలాంటి కులంలోకి రాయలసీమ జిల్లాలో ఎంతో అభివృద్ధి చెంది రాజకీయంగా పదవులు అనుభవిస్తున్న వారిని రాజ్యాంగానికి వ్యతిరేకంగా ST జాబితాలోకి చేర్చితే ఒప్పుకోమన్నారు. ఈ కార్యక్రమంలో గోర్ బంజారా నాయకులు పాల్గొన్నారు.
చేర్చరాదు, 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 చేర్చరాదు. జై భీమ్, జై భీమ్, జై సేవాలాల్.
సమాజానికి తెలిసిన విషయమే, తాండాలలో ప్రజలు, గిరిజన ప్రజలు, గిరిజన కాలనీలలో, గిరిజన గూడాలలో, గిరిజన తాండాలలో ఎంత దుర్భరమైన బతుకు బతుకుతున్నారనే విషయం సమాజానికి తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు, పార్టీలకు తెలుసు, పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. మరి మేము ఏమడుగుతున్నామంటే ప్రభుత్వాలకు దయచేసి ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా మా తాండాలలో కనీస వసతులు లేవు, రోడ్లు లేవు, విద్య లేదు, విద్య అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, వైద్యం అందక చచ్చిపోతున్నారు, కడుపు పిల్లల్ని సాకలేక పసిపిల్లల్ని అమ్ముకునే కులం మాది. ఈ ప్రాంతంలో అంటే AndhraPradesh లో ఈ ప్రాంతంలో బతకలేక అనంతపూర్ ఉండొచ్చు, కర్నూలు ఉండొచ్చు, కడప జిల్లాలు ఉండొచ్చు, బాంబే, పూనా, బెంగళూరు అని అంటే ప్రాంతాలకు పోయి అడ్డాల మీద కూలీలు చేసుకొని బతుకుతున్నారు. రోసం కొద్దిగా కర్నూలులో బతుకుతున్నారు, రాయలసీమలో బతుకుతున్నారు. ఇంత దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్న ఈ కులంలో, ఈ గిరిజన తెగలలో అభివృద్ధిలో ముందున్నటువంటి ప్రత్యేకంగా రాయలసీమలో ఏం తక్కువైందా మీకు? రాజకీయంగా తక్కువైనారా? మంత్రులుగా ఉన్నారు మీరు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మీరు శాసిస్తే ఒక కాన్స్టిట్యున్సీ, ఒక జిల్లానే గడగడ వణికే మీకు ఎస్టీల్లో చేర్చాల్సిన అవసరం ఏముంది? వేరే ఏం లేవా మీరు ప్రభుత్వాల నుంచి కోరేది? మేము ఇంత కష్టపడుతున్నాం, ఈ రోజు వరకు కూడా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు. మేము అడిగేది ప్రభుత్వాల నుంచి ఏదన్నా సహాయం అడుగుదామని చూస్తే మాకు ఆ సహాయం అడగకుండా ఈ పొద్దుముగ్గులు కులాల మధ్య కుంపట్లు పెట్టడం ఏంది? రాజకీయ నాయకులు వాళ్ళకు పత్తసు పలకడం ఏంది? గతంలో ఇదే పరిస్థితి చేసినారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత మా సంఖ్యాబలం తక్కువైంది. మా నుంచి ప్రతినిధులు ఎవరు కూడా అసెంబ్లీలో మాట్లాడే వాళ్ళు లేరు, పార్లమెంట్లో మాట్లాడే లేరు. AndhraPradesh లో ఉన్న సంఖ్యాబలం తక్కువ ఉన్నందుకు మాకు ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి సహాయ సహకారాలు అందించపోగా ఇటువంటి కులాల మధ్య కుంపట్లు పెట్టుకుంటా మా మనోభావాలు దెబ్బతీస్తున్నాయి. కాబట్టి మేము ఈ విషయాన్ని, ఈ కొత్తగా కులాలను కలిపే విషయాలని ట్రైబల్ ఇష్యూలో ఎవరినైతే కలుపుతాం అనుకుంటున్నారో వీళ్ళని మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఆందోళన చే కార్యక్రమాలు చేస్తాం ఖచ్చితంగా. ఇది ఏమనుకుంటున్నాం, పట్టణం నుండి కాదు, రేపు తాండాలకి పోతాం, మా గూడాలకు పోతాం, చెంచు కాలనీలకు పోతాం, మా కష్టాలను చెప్పి వాళ్ళకి తెలియని వాళ్ళకి అవేర్నెస్ చేసి చైతన్యం తీసుకొచ్చి రోడ్ల మైకి తీసుకొచ్చి అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులను మేము ఎవ్వరికి చెందకుండా మా హక్కులు మాకే కావాలా, మేము వేరే హక్కులు మాకొద్దు, వేరే వాళ్ళ ఆస్తులు వద్దు, వాళ్ళ భూములు వద్దు, వాళ్ళ రాజకీయ పదవులు వద్దు, మాకు రాజ్యాంగపరంగా ఏ హక్కులు అయితే వస్తాయి ఆ హక్కులను సాధించుకోవడానికి మేమంతా కలిసికట్టుగా ఉంటామని చెప్పి ఈరోజు మేము ఇక్కడ కూర్చొని మాట్లాడడం జరిగింది. భవిష్యత్ కార్యాన్ని త్వరలో ప్రకటిస్తామని కూడా చెబుతున్నాం. నా పేరు కైలాస్ నాయక్, నేను గోర్ బంజారా జాతికి సంబంధించిన నాయకుడిని. సమాజానికి తెలిసిన విషయమే, తాండాలలో ప్రజలు, గిరిజన ప్రజలు.